Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజు మనం చూపించిన శారీస్ ఈ రోజున వన్ గ్రామ్ లో ఉన్నాయి, అలానే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఉన్నాయి, అలానే five D five D designs ఉన్నాయి, five D designs special collections ఉన్నాయండి.
Five D designs.
అలానే రా మ్యాంగో క్రషర్స్ ఉన్నాయి, రా మ్యాంగో టైప్ లో ఫ్యాన్సీ టిష్యూస్ ఉన్నాయి.
ఓకే అండి.
టిష్యూస్ లో చాలా రకాలు ఉన్నాయి.
ఓ
ఫ్యాన్సీలో అలా కాదు, మీకు డైలీ వేర్స్ లో కావాలి డైలీ వేర్స్ లో కూడా ఉన్నాయి. ఈ రోజు వీడియోలో ఆల్ కలెక్షన్ మీరు కొంచెం వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు ఏం కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి. అలానే మీకు హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ రోజు ఫస్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాన్ని. ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి వన్ గ్రామ్ గోల్డ్ లో మన దగ్గర ఈ రోజు చూపించే ఐటమ్స్ అన్ని కూడా లిమిటెడ్ కలెక్షన్.
వన్ గ్రామ్ గోల్డ్ లో. ఇంతకీ మన అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది కూడా మనమైతే ఒకసారి క్లారిటీగా విందాము. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఏ బ్లాక్ లో షాప్
అండ్ ఇది మన ఈ రెండు వందల నలభై నాలుగో వీడియో అనమాట.
నాలుగో వీడియో
అండ్ ఈరోజు వీడియోలో చెప్పారు కదండి చాలా రకాలు ఉన్నాయని చెప్పేసి. మన ఫస్ట్ కలెక్షన్ ఏంటండి మరి?
వన్ గ్రామ్ పట్టు కలెక్షన్.
వన్ గ్రామ్ పట్టు కలెక్షన్. ఓకే అండి.
ఇది వచ్చేసరికి రన్నింగ్ శారీ అండి.
ఓకే అండి.
దీంట్లో మన దగ్గర లిమిటెడ్ కలెక్షనే ఉంది.
సో కొంచెం లిమిటెడ్ ఉందన్నమాట వన్ గ్రామ్ పట్టు. అండ్ శ్రావణ మాసం దగ్గరలో ఉంది కాబట్టి అది కూడా లిమిటెడ్ అని చెప్తున్నాం కాబట్టి వీలైనంత తొందరగా మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది.
పళ్ళు, బ్లౌజ్
అండ్ మనం ఫుల్ ఫుల్ అవునండి, పళ్ళు బ్లౌజుల వైపు అయితే మాత్రం మేము మేము కూడా ఈ మధ్యకాలంలో ఉంచట్లేదులేండి, సారీ వైపే టర్న్ చేస్తున్నాము.
ఇలా వద్దులేండి, మళ్ళీ ఇట్లానే మళ్ళీ పిక్ పెట్టినా మళ్ళీ అదేంటో నాకు అర్థం కాదు.
పెట్టే కస్టమర్స్ కూడా సారీ వైపే మాకు పెడితే మాకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి
ఈ ఐటమ్ లాస్ట్ మనకి లేదు లేదని చెప్పాము. మా వాళ్ళు గోడం సర్దడంలో ఒక బండిల్ మిస్ అయిందండి. ఆ ఒక్క బండిలే ఉంటే మళ్ళీ ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను.
ఓకే అండి.
ఇది ఫుల్ కలెక్షన్ ఉంది అని అనుకోవద్దు, ఎందుకని చెప్తున్నా. ఇదిగోండి, దీంట్లో మన దగ్గర కొంచెమే ఉన్నాయి.
ఓకే, గ్రీన్ అండ్ మెజెంతా, అలానే మనకి sky blue and royal blue and మనకి నావీ బ్లూ బార్డర్, అలానే మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మెజెంతా కలర్
ఈ ఒక్క కలరు మన దగ్గర కొంచెం క్వాంటిటీగా ఉందండి.
క్వాంటిటీగా ఉంది.
సింగిల్ కాదు, మీకు పది చీరలు ఇరవై చీరలు కావాలన్నా కూడా యూనిఫామ్ కావాలన్నా ఉంది.
సేమ్ కలర్ కాంబినేషన్ మీకు ఒక టెన్ సారీస్ కావాలి అన్నా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మంచి లైట్ సీ గ్రీన్ కలర్ కి
ప్రైస్ వచ్చేసరికి only for three double nine అండి. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఇవి చాలా క్వాంటిటీ ఉందన్నారుగా, ఒకసారి క్వాంటిటీ చూపించండి మాకు. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఫిఫ్టీన్ సారీస్.
ఫిఫ్టీన్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ కలర్ పదిహేను చీరల వరకు అవైలబిలిటీ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. కానీ వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
షూర్ అండి.
ఇప్పుడు చూపించేసరికి దేవరా కలెక్షన్ అండి.
ఓకే అండి.
ఫుల్ హల్చల్ చేసిందండి ఈ కలర్ కాంబినేషన్ లో designs, full Kalamkari designs. Last వీడియోలో కాకుండా అంత ముందు వీడియోలో కూడా మనం అప్లోడ్ చేసాము. ఫుల్ సేల్ వచ్చింది. డిజైన్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను.
ఫుల్ సేల్ వచ్చింది. ఎందుకంటే అలా రావడానికి కారణం బ్యూటిఫుల్ లావెండర్ కలర్ మీద అనమాట. అది కూడా లావెండర్ విత్ మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
లాస్ట్ టైం మనం సెవెన్ డిజైన్స్ తో చేశాను. ప్రెసెంట్ ఇప్పుడు ఫోర్ డిజైన్సే వచ్చినాయి.
ఓకే అండి.
అంటే సేల్ ఎలా ఉందో లెక్కేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine, తొంభై తొమ్మిది రూపాయలు.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
క్వాలిటీ వచ్చేసరికి డబల్ మోస్ వస్తుంది.
డబల్ మోస్ విత్ మనకి సాటిన్ బార్డర్ విత్ మనకి వచ్చరికి జెరీ లైను అండ్ పళ్ళు
కింద పైన సాటిన్ బోర్డర్. క్వాలిటీ చూడండి. ఇదిగోండి కలంకారీ డిజైన్, పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
మొత్తం కలంకారీ డిజైన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదే కలర్ ఇదే డిజైన్ ఒక టెన్ శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సేమ్ డిజైన్ మీకు ఒక పది సారీస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట.
దీంట్లోనే సెకండ్ డిజైన్,
సో ఇందులోనే మనకి కలంకారీ విత్ మనకి వచ్చరికి అంబారీ డిజైన్ అయితే వచ్చింది.
ఇదిగోండి, ఇది second design.
ఓకే అండి, Second design open pick అయితే ఇస్తున్నాం అనమాట. ఇది మనకి పళ్ళు వస్తుందండి.
ఇదిగోండి, దీంట్లోనే మనకి థర్డ్ డిజైన్. నేను ప్రతి డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Third one lavender and yellow colour.
మళ్ళీ ఓపెన్ Pics అడగద్దు. ఇంకొకటి అండి, మీరు టీవీలో చూసే వాళ్ళకి మెన్షన్గా చెప్తున్నాను, మీరు టీవీలో చూసినంత అందంగా ఉండవండి. మీ టీవీ ఒక లక్ష రూపాయల టీవీ అయి ఉండొచ్చు, మీ టీవీలో లక్ష రూపాయల టీవీలో లక్ష రూపాయల చీరలనే కనబడిద్ది. కానీ ఇది మీరు కొనే రేట్ ఎంత, దీని ప్రైస్ ఎంత అని లెక్కేసుకోండి.
ఓకే.
అంతేకాని మీరు ఊరికే టీవీలో చూసామండి మీ అంత రిచ్గా ఉంది, అంత రిచ్గా ఉండదండి, మారిపోతూ ఉంటుంది.
దాంతో టీవీలో వాల్యూ కలర్ కలర్ వాల్యూమ్ అనేది మనకి నచ్చిన వేలో పెట్టుకుంటాము.
డబల్ colours triple colours కనబడుతున్నాయి.
సో ఇప్పటికి lavender and yellow కాంబి
ఇదే ఐటమ్ నిన్న ఒకరు పెట్టారండి టీవీలోంచి ఫోటో నాకు. ఆ కలరు అసలు ఆ డిజైన్ ఇది మాదేనా అని డౌట్ వచ్చి నేను వాళ్ళకి కాల్ చేశాను. అంటే వాళ్ళు కట్ చేసి పెట్టారులేండి, చాలా మంచి. అసలు అటు ఇటు మన ఫోన్ నెంబర్లు ఏం కనబడట్లేదు దాంట్లో, టీవీ మీద కట్ చేసి పెట్టారు.
<chuckles> ఓకే.
పెడితే ఏమన్నా అసలు ఇది ఇది ఎవరిది, నాదేనా కాదా అని అడిగితే అన్నా మీ దాంట్లో ఏమన్నా టీవీలోంచి పెట్టామన్నారు. అసలు డిజైన్ కలరు ఏం అర్థం కాదు, మారిపోద్దండి. అర్థం చేసుకోండి. అలా కాకుండా మీరు మొబైల్లో చూడండి, టీవీలో చూసుకోండి, కానీ అదే బిట్ దగ్గర మొబైల్లో చూసి వీడియోని అక్కడ స్క్రీన్ షాట్ తీసే పెట్టండి.
అవునవును, స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇది నేను చాలాసార్లు ఫస్ట్లో కూడా చెప్పాను, మళ్ళీ సరే వదిలేసినప్పుడు మళ్ళీ ఆ ప్రాబ్లమే మళ్ళీ ఎక్కువ వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుందండి. సింగిల్ శారీ కావాలన్నా హ్యాపీ బై చేసుకోవచ్చు. దీంట్లో ఫోర్ డిజైన్స్ వస్తాయి. ఫోర్ డిజైన్స్లో ఏ కలర్కి ఏ డిజైన్కి ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ఫుల్ కలంకారీ డిజైన్స్. కానీ వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి five D design.
Five D design
Five D డిజైన్లో దీంట్లో మనకి ఫోర్ కలర్స్ వస్తాయండి. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
పెట్టుబడులకైనా సరే హ్యాపీగా పెట్టుకోవచ్చు. అమ్మవారికి పెట్టాలన్నా లేదంటే ఇంకేదైనా పెట్టుబడులకి కావాలన్నా కస్టమైజేషన్కైనా అన్లిమిటెడ్ మీరు ఎలా కావాలన్నా వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. దీంట్లోనే బ్లౌజ్.
ఓకే.
దీంట్లో మనకి ఫోర్ కలర్స్ వస్తాయండి. ప్రతి కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను అన్న.
Light green, yellow, pink.
four colours మాకు ఎలా అర్థం అవుతాయి? బోర్డర్ చూసుకోండి, బోర్డర్ నుంచి పైన కూడా కలర్స్ మారుతాయి.
అర్థమవుతున్నాయండి రియల్లీ.
బోర్డర్లో క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే.
దీంట్లో సెకండ్ డిజైన్, సెకండ్ కలర్లో
పళ్ళు బ్లౌజు
ఇదిగోండి. దీంట్లోనే third colour two double nine అండి.
five D design just price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది థర్డ్ కలర్. ఇలా మీకు సెట్స్ కావాలన్నా తీసుకోండి, సింగిల్ తీసుకోండి.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ప్రైస్ వచ్చి only for two double nine పడుతుంది.
ఓకే,
ఇదిగోండి
లావెండర్ అలానే మనకి వచ్చరికి ఎల్లో పింక్.
ఇది బ్లౌజ్. ప్రైస్ వచ్చేసరికి only for two double nine అండి. సింగిల్ నుంచి అన్లిమిటెడ్ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి twenty four carats gold.
So twenty four carats gold దగదగలాడుతుంది చూసారా, చాలా అంటే చాలా బ్రైటెస్ట్గా ఉంది sari.
పళ్ళు, Blouse, sari ఫుల్ షైనింగ్ ఉంటుందండి.
blouse sari colour అనమాట.
మీరు పిక్స్ అడిగినప్పుడు ఇంత షైనింగ్ ఏంటన్నా ఫొటోస్లో షైనింగ్ లేదంటే ఫోటోకి లైవ్కి వీడియోకి కొంచెం లైట్ డార్క్స్ ఉంటాయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉందా షాప్ విజిట్ చేసి చెక్ చేసుకొని తీసుకోండి. కానీ
బ్యూటిఫుల్ చామంతి and gold colour combination with మనకి పర్పుల్ కలర్ బార్డర్. ఇది వచ్చరికి లైట్ లావెండర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి Beautiful చామంతి గ్రీన్ విత్ మనకి లావెండర్ అనమాట.
సేమ్ కలర్ open pick.
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పింక్ అండ్ మనకి వచ్చేసరికి మంచి purple colour combination, orange pink. Wow, Nita Ambani saris.
Neeta Nita Ambani అంటారు, నాకు తెలియదు, నేను నీతు అంబానీ అని చెప్పానని
Nita Ambani madam గారు, నీతు కాదు.
నిన్న వీడియోలో ఒక స్క్రోలింగ్లో పాపం కస్టమర్ పాపం క్లారిటీకి ఇచ్చారు.
ఓకే ఓకే,
అన్న నీతు అంబానీ కాదు నీతా అంబానీ అని పాపం ఆవిడ తెలుగులోనే చెప్పారు.
అవును.
నాకు thanks అండి ఆ చెప్పిన వాళ్ళు ఎవరో కానీ.
నిన్న ఏమన్నా బై మిస్టేక్గా మేము ఏమన్నా అలా
నేను నీతు అంబానీ చెప్పాను, నేనే చెప్పాను ఆ చెప్పడంలో, అన్న నీతు అంబానీ కాదు నీతా అంబానీ అని మార్చారు.
నీతా అంబానీ. సో మంచి బ్లూ అలానే మనకి వచ్చరికి గోల్డెన్ ఎల్లో విత్ మనకి మిర్చి రెడ్ కలర్ అనమాట.
ఇదిగోండి ఇవి
కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
వీటికి మీరు టూ డబల్ నైన్ సేల్ చూసిన కలెక్షన్ వేరు, ఈ కలెక్షన్ వేరండి. దీనికి పళ్ళు హెవీగా వస్తుంది, బ్లౌజ్ హెవీగా వస్తుంది, గోల్డ్ అనేది హెవీగా ఉంటుంది. నిన్న చూసిన కలెక్షన్ వేరు, మొన్న టూ డబల్ నైన్లో చూసిన కలెక్షన్ వేరు, ఈ త్రీ ఫార్టీ నైన్ కలెక్షన్ వేరు. మీకు ఏదైనా డౌట్ ఉంటే షాప్ విజిట్ చేస్తే రెండు పక్క పక్కన పెట్టి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలో వెళ్దాం madam.
Price
Only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసరికి ప్యూర్ టిష్యూ శారీస్ అండి. హెవీ టిష్యూ క్వాలిటీ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి బెనారస్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మీద కూడా బెనారస్సే వస్తుందండి.
ఓకే,
మొత్తం కూడా మొత్తం కలిపే ఉంటుంది, కానీ బ్లౌజ్ లో సపరేట్ గా బెనారస్ వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for four double nine పడుతుందండి. దీంట్లో మీరు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ చీర వైపు కూడా ఒకసారి తిప్పుదామండి.
చెప్తాను మేడం, అదే చూపిస్తాను. ఇదిగోండి ఇలా.
ఓకే,
ఇవి మీరు టీవీలోంచి స్క్రీన్ షాట్లు పెడితే నో రిప్లైస్. ఎందుకు అంటే టీవీలోకి లైవ్కి చాలా తేడా ఉంటుంది. మొబైల్లో స్క్రీన్ షాట్ తీస్తే పెట్టండి. ఇదిగోండి దీంట్లో ఈ డిజైన్లో మనకి త్రీ కలర్స్ వస్తాయండి.
గ్రీన్. ఓకే,
ఈ డిజైన్లో త్రీ కలర్ కాంబినేషన్స్. దీనిలో సెకండ్ డిజైన్ అండి. ఈ డిజైన్లో వచ్చేసరికి టూ కలర్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. థర్డ్ డిజైన్లో సింగిల్ కలర్. ఇది ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే,
ఫోర్త్ డిజైన్లో కూడా మనకి టూ కలర్స్ వస్తాయి.
గ్రీన్ ఆరెంజ్.
ఫిఫ్త్ డిజైన్లో సింగిల్ కలర్.
ఇప్పుడు ఈ మెహందీ బాగా ట్రెండ్ అయిందండి ఈ కలరు. మ్యాంగో బుటాసు.
ఇది సెవెంత్ డిజైన్లో సింగిల్ కలర్. వీటిలో ఏంటంటే మీకు ఇదే కలర్ టూ కావాలి, ఇదే కలర్ టూ కావాలి, అట్లా మీరు ఒకటి రెండు మూడు అలా కావాలన్నా కూడా క్వాంటిటీ ఉంటాయి
సో వీటిలో మీకు ఏదైనా కలర్కి ఒక వన్ ఆర్ టూ పీసెస్ కావాలి, ఒక సిస్టర్స్ కట్టుకోవాలన్నా ఫ్రెండ్స్ కట్టుకోవాలన్నా మీకు కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది.
ఉంటాయండి.
అండ్ మనకి కిందంతా కూడా మనకి ఇలా సీక్వెన్ లేస్ బోర్డర్ వస్తుంది. అలానే మనకి సారీలో ఇలా డబల్ బోర్డర్ అండ్ మనకి సీక్వెన్స్ అండ్ జెరీ బోర్డర్. అలానే సారీ మొత్తం మనకి బుటా వస్తుంది అనమాట, జాలర్ బుటా అనేది. పళ్ళు బ్లౌజ్ పక్కా మనకి బ్రొకెట్ అయితే వస్తుంది అనమాట.
బ్రోకెటే వస్తుంది.
లైట్ వెయిట్ విత్ మనకి హెవీ షైనింగ్ మనకి వచ్చేసరికి టిష్యూ అనమాట.
టిష్యూ క్వాలిటీ అండి.
ప్రైస్ ఎంత పడుతుందండి?
ఫోర్ డబల్ నైన్ పడుతుందండి.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ కూడా కొంచెం షోరూమ్స్ లో ఆల్మోస్ట్ థౌజండ్ ఎబో పైనే ఉండే అది అంత నిజమేనండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి మేడం. షోరూమ్స్ దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. మన ప్రైస్ ఫోర్ డబల్ నైన్. ఎందుకు అలా వస్తున్నాయంటే మనకి మిక్స్డ్లో వస్తాయండి, సెట్ వైజ్ రావు కాబట్టి మన దగ్గర తక్కువ. అంతకుమించిన సేమ్ క్వాలిటీ అక్కడ సెట్ వైజ్ దొరికితే ఇక్కడ సెట్ వైజ్ దొరకవు, అందుకే రేట్ తక్కువ.
ఓకే,
ఓకేనా? వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం మేడం.
షూర్ అండి. అండి
పైతానీ కలెక్షన్ అండి. పైతానీ కూడా ఇంకా మన దగ్గర లిమిటెడ్ కలెక్షన్ ఉందండి. దీంట్లో కూడా ఫుల్ క్వాంటిటీ కావాలంటే లేదు, లిమిటెడ్ గా ఉంది. నేను ప్రతి డిజైన్ కూడా మీకు ఓపెన్ గా చూపిస్తాను, ప్రశాంతంగా చూసుకోండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుందండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు తీసుకోవచ్చు. వీటికి చిన్న చితక misprint or weaving defects వస్తాయి అనే బై చేసుకోండి. నేను చెప్పినప్పుడు వినండి. మీరు తర్వాత అన్నా దీనికి వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది, దీనికి పోగులేసింది, దీనికి దారం లేసింది అంటే నేను ఏం చేయలేను. నేను వీడియోలో చెప్పినప్పుడు మీరు క్లారిటీగా విన్నారనుకోండి, డౌట్స్ ఏమీ ఉండవు. ఓకేనా? దీంట్లో డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తాను, ప్రశాంతంగా చూడండి.
బ్లౌజ్ చూపించేద్దామండి, తర్వాత నెక్స్ట్ దానిలోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్.
అన్నిటికీ అసలు ఫుల్ బ్లౌజెస్ ఇచ్చిన
ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇట్లాంటి శారీస్కి అన్నా ప్లెయిన్ వస్తుందా, కట్చింగ్ కట్చింగ్ ప్లెయినా? నిన్న వీడియోలో మనం చాలా మంది అడిగింది అదే. ఇదిగోండి ప్లెయిన్ ఉందా లేదా మీరే చూసుకోండి.
అంటే స్టార్టింగ్ నుంచి కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్.
స్టార్టింగ్ నుంచి డిజైనే, నో ప్లెయిన్.
అవునవును, బుట్ట వచ్చింది.
నేను ఈరోజు కస్టమర్స్ వీడియోలో చూసి అడిగేదాకా కూడా నేను కూడా ఇంత ఓపెన్ చేయలేదు. ఇదిగోండి, అందుకే మీకోసం చూపిస్తున్నా.
ఓకే అండి.
హ్యాపీగా మొత్తం ప్లెయిన్ అనేది అసలు ఎక్కడా ఉండదు. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలో తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. ప్రైస్ త్రీ డబల్ నైన్ పడుతుంది.
ఓకే,
వీటిలో మీకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
డిజైన్లు అనేవి క్లాస్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి కలర్స్.
ఇదిగోండి పింక్ కలర్ కూడా ఓపెన్ చేసిస్తాను. పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్.
సో రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి ఇదే design ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
Pink with Rama green, blue with lavender,
ఇదే డిజైన్లో three colours.
navy blue with మనకి వచ్చేసరికి అంటే ఇవన్నీ కూడా పర్పుల్ పింక్ అనమాట.
ఇచ్చోండి వైలెట్.
పర్పుల్ విత్ మనకు వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్.
ఇవన్నీ కూడా price three double nine పడుతుంది.
Actor actor. Okay, yellow with pink, grey with మనకి వచ్చేసరికి బేబీ పింక్, అలానే పింక్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి లక్స్
ఇది పళ్ళు ఏంటంటే డౌట్ లేదు. ఇదిగోండి ఇది శారీ, ఇది పళ్ళు. నేను అందుకే మీకు పళ్ళు కూడా క్లారిటీగా అర్థమయ్యేట్టుగానే చూపిస్తున్నాను.
బ్లూ విత్ మనకి వచ్చేసరికి లావెండర్,
పర్పుల్ కలర్
డార్క్ బ్రింజాలకి మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. లక్స్ గ్రీన్ విత్ మనకి magenta, pink with green, pink with మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్. ఇవి కొంచెం ఎక్కువే ఉన్నట్టున్నాయి.
ఇది చూడండి, పింక్ కలరు నేను మీకు చూపిస్తాను అన్న. పింక్ ఓన్లీ పింకే కదా అనుకోద్దు. ఇదిగోండి ఇదే కలరు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి చూడండి.
బుటాస్ మారినాయి.
ఇదిగోండి ఇది ఒక డిజైన్. దీంట్లో ఐదు డిజైన్స్ వస్తాయి, ఐదు రకాల డిజైన్లు, అన్నీ సింగిల్ సింగిలే.
ఐదు ఐదు రకాల.
ఇంకా ఇవన్నీ కూడా మనకి త్రీ డబల్ నైన్ బుటాస్ చేంజ్ అయిపోతూ ఉంటాయి, బోర్డర్లో డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
అవును, బుటాసు.
ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుంది. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలని తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. డైలీ వేర్ శారీస్ అండి విత్ ఆర్కో బోర్డర్స్.
ఓకే,
ఇవి ప్యూర్ లేజర్ క్వాలిటీ వస్తుందండి, వదినమ్మ చీరలు కాదు, కానీ ఆర్కో లేస్ అనేది అలానే వస్తుంది. క్వాలిటీ అయితే డబల్ లేజర్ వస్తుంది, క్వాలిటీ హెవీ వస్తుంది.
ఆర్కోలేస్ వస్తుంది కానీ డబల్ లేజర్ వస్తుంది.
దీంట్లో మనకి నైన్ డిజైన్స్ వస్తాయండి. మీరు సింగిల్ సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దీంట్లో సింగిల్ శారీ అయితే ఇవ్వబడదు. అంటే మీరు సింగిల్గా ఇస్తాను, కాకపోతే త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇలా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్.
ఒక్కసారి ఎవ్రీ
డిజైన్ చూపిద్దాం మేడం. ఇదిగోండి
చిన్న చిన్న మనకి వచ్చేసరికి జీలకర్ర డిజైన్ అంటారు కదా, అలా అన్నమాట.
డిజైన్ చూడండి, జీలకర్ర డిజైన్,
కలర్స్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ, పింక్, గ్రీను, అలానే మనకి రెడ్ వచ్చింది.
నేను రెడ్, ఇది చీతా design.
ఇది మనకి చీతా Design, yellow, grey and మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ లావెండర్. ఇది వచ్చేసరికి మనకి ఆకు డిజైన్ వచ్చిందండి. ఎమరాల్డ్ గ్రీను, మనకి వచ్చేసరికి పర్పుల్, టొమాటో రెడ్, రత్నావళి బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వర్లిన్ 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 విలేజ్ ప్రింట్స్.
ఇది వచ్చేసి వర్లీ డిజైన్.
అండ్ మనకి వచ్చేసరికి peacock green, pink colour and మనకి brinjal colour, navy blue. And మనకి వచ్చేసరికి ఫ్లవర్ అండి, డిజిటల్ ఫ్లవర్ అనమాట. వంకాయ కలరు కొంచెం కిందకి పెట్టరండి, కిందకి.
అండ్ మనకి grey colour, green colour, orange colour అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి పెద్ద పెద్ద ఫ్లవర్స్, రంగోలీ కలర్స్ అండి.
ఫ్లవర్
Dark orange, pink, sky blue and green. ఇవి వచ్చరికి మనకి రైస్ రైస్ బియ్యపు గింజల డిజైన్ అంటారు కదా, అలా ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది డిజైన్ కూడా.
బియ్యపు గింజలు డిజైన్.
Blue colour, pink colour, red colour, green colour. ఇది పికాక్స్ అనమాట. And black, purple, pink and royal blue.
Black కాదు, స్నఫ్.
Snuff shade అండి, స్నఫ్.
బ్లాక్ రాలేదు, స్నఫ్. పెట్టుబడులకైనా పెట్టుకోవచ్చండి, దీంట్లో బ్లాక్ రాదు. ఇదే డిజైన్ ఇంకొక ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి.
Okay,
Dark blue, red, green with orange. ఈ ఒక్క డిజైన్ లో ఎనిమిది డిజైన్ చూపిద్దాం మేడం.
ఆర్కో లేస్ వస్తుందని ఒకసారి ఆర్కో లేస్ చూపిద్దామండి. విత్ మనకి వచ్చరికి జార్జెట్ మీద కాదు, డబల్ జా డబల్ లేజర్ మీద మనకి అనమాట. అంటే చాలా ఇంకా హెవీగా ఉంటుంది. మనకి వచ్చరికి సారీస్ కూడా పెద్ద ఉంటాయి. అండ్ మీకు ఒక సారీకి మనం లేస్ బార్డర్ కూడా చూపిద్దాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ ఆర్కో లేస్ చూడండి.
ఇదిగోండి, ఇవి డిజైన్స్. ఆర్కోలెస్ ఇలా వస్తుంది.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసరికి బ్యాగ్ టు బ్యాగ్ తీసుకుంటే త్రిబుల్ నైన్ అండి. అంటే each sari two fifty rupees పడుతుంది.
ఓకే
ఇలా వద్దు మాకు సింగిల్ కావాలంటే త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ శారీస్ తీసుకుంటా ఉన్నా దాంట్లో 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 అడిగినా కూడా త్రీ హండ్రెడే పడుతుంది.
ఓకే.
బ్యాగ్ టు బ్యాగ్ తీసుకుంటేనే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈచ్ శారీ.
కానీ ఒకవేళ త్రీ హండ్రెడ్ చెప్పి ఏదైనా ఒకటి రెండు ఒకటి రెండు అలా కలపమంటే కలుపుతారా అండి?
కలుపుతాను కాబట్టి త్రీ హండ్రెడ్ పడిపోతుంది.
కలుపుతారు. త్రీ హండ్రెడ్ పడిపోతుంది.
అనవసరంగా శారీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. అది మీరు ఆలోచించుకోండి. అలా బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే మీకు కూడా డిజైన్స్ కలుస్తాయి, బాగుంటుంది, రీజనబుల్గా ప్రైస్ వస్తుంది.
అవును, కలుస్తాయి.
ఓకేనా? ఈరోజు వీడియోలో ఇంకొక నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
ఈ రోజు వీడియోలో నెక్స్ట్ కలెక్షన్, ఈ రోజు వీడియోకి లాస్ట్ కలెక్షన్ అండి.
ఓకే,
ఇది వచ్చేసరికి one forty nine rupees saris,
so మన one forty nine rupees saris అండి. ఫుల్ ఫుల్ హల్స్ హల్చల్గా మనమైతే
సూపర్ సేల్ ఇచ్చిన కలెక్షన్ అండి. ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది, క్వాలిటీ హెవీ వస్తుంది. దీంట్లో మన దగ్గర బిలో ఫిఫ్టీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. నేను ప్రతిసారి కౌంట్ చేస్తున్నా, ఇంక ఉన్నాయి మన దగ్గర ఎన్ని అనేది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి యాభై కన్నా తక్కువకి వచ్చాము.
బిలో ఫిఫ్టీకి వచ్చేసాం చూడండి. దీంట్లో నాలుగే కలర్స్ ఉన్నాయి. ఏ కలర్కి ఎన్ని కావాలో తీసుకోండి.
ఈ కలెక్షన్ నేను కూడా పిక్స్ పెట్టి కూడా షేర్ చేశానండి. ఫుల్ సేల్ జరిగింది అసలు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు part, blouse, running sari.
blouse Running sari అనమాట.
అంటే ఫస్ట్ కొత్త కొత్త చూస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం మనం ఓపెన్ పిక్ కూడా ఇస్తున్నాం ఒక శారీని.
అవునండి, అవునవును.
దీంట్లో వచ్చేసరికి మనకి డిజైన్, కలర్స్ ఏమున్నాయో చూపిస్తాను.
రెడ్ అండ్ బ్లాక్, అలానే ఎల్లో విత్ పింక్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ.
ఇది ఇంకొక డిజైన్,
ఇది నావీ బ్లూ కిందది, పైది రాయల్ బ్లూ. డిజైన్ కూడా చేంజ్ అయింది.
డిజైన్ కూడా చేంజ్ అయింది. ఇవి వచ్చేసరికి దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏ డిజైన్లో ఏదైనా సరే. ప్రైస్ వచ్చేసరికి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. సింగిల్ శారీ నుంచి నూట నలభై తొమ్మిది సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు తీసుకోవచ్చు.
కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలే.
ఈరోజు వీడియో చూసారు కదా, స్టార్టింగ్ టు ఎండింగ్ అయిపోయింది. ఇవన్నీ కూడా మీరు ప్రశాంతంగా చూడండి. మీకు ఏం కావాలనుకున్నా క్లియర్ గా స్క్రీన్ షాట్ అనేది తీసి షేర్ చేయండి. ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thank you ma'am. Next video కలుద్దాం.
ఓకే అండి, thank you so much అండి.